సేమ్ అదే డిజైన్ అండి ఇందులోనే. ఇది కొంచెం పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి మెజంతా పింక్ వచ్చింది, టూ సైడ్స్ బార్డరు. పల్లో ఇదిగోండి, వీవింగ్ పల్లో వచ్చింది. దీంట్లో కూడా మీనాకారి వచ్చింది, మెజంతా పింక్ మీనాకారి. మీకు బుట్టి కూడా కనిపిస్తుంది చూడండి దగ్గరికి, మీనాకారి బుట్టి. బ్లౌజ్ అండి, ఇది సెల్ఫ్ బ్లౌజ్ వేసుకున్నా గ్రాండ్ ఉంటుంది, ఎందుకంటే బార్డర్ కొంచెం కంచి బార్డర్ లాగా వచ్చింది కదా. నేను మీ Haritha Reddy, Asha Boutique designer studio. Welcome back to my channel. ఇవాళ నేను మీకు చందేరి శారీస్ చూపించబోతున్నాను. చందేరి శారీస్ అంటే కొంచెం ప్రీమియం రేంజ్ అండి, హెవీ క్వాలిటీ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మనం వీడియోలోకి వెళ్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ రూపంలో మాకు కామెంట్స్ పెట్టండి. ఇదిగోండి, నేను కట్టుకుంది కూడా చందేరి శారీ అండి. చాలా మంచి లైట్ వెయిట్ అండి. ఎంత బాగుందో కదా శారీ కలర్ కాంబినేషన్. యాక్చువల్గా ఇది సెల్ఫ్ వస్తాయండి బ్లౌజెస్ కూడా. నేనేంటంటే కొంచెం కాంట్రాస్ట్ సింపుల్ వర్క్ చేయించుకున్నానండి వేరే క్లాత్ తీసుకొని. ఇది కొంచెం చందేరీలో అండి, ఆర్గంజా. ఇది ఆర్గంజా కూడా ఏంటంటే ఫాలింగ్ ఆర్గంజా అంటారు కదా, అలా ఉంది. ఇది కూడా మళ్ళీ మీకు మీనాకారీ వచ్చింది, సిల్వర్ వచ్చింది. ఇది మొత్తం చెక్స్ వచ్చిందండి. ఇదిగోండి, మిడిల్లో చెక్స్ వచ్చింది, సిల్వర్లో మీనాకారీ వర్క్ వచ్చింది. ఇందులో కూడా ప్రజెంట్ సింగిల్ కలరే ఉందండి, కలర్స్ అయిపోయాయి. నేను కలర్స్ ఆర్డర్ పెట్టున్నానండి, రాగానే ఇంకా కలర్స్ కూడా మీకు సెండ్ చేస్తాను నేను. మంచి లైట్ బేబీ పింక్ అండి, బేబీ పింక్కి సిల్వర్ వచ్చింది. పింక్ కలర్ బ్లౌజ్ అయితే చాలా బాగుంటుంది దీనికి. లైట్ వెయిట్ ఉంది శారీ, సిల్వర్ అండి ఇది. బ్లౌజు పల్లో వచ్చేసి వీవింగ్ పల్లో వస్తుంది. ఇంకొక వేరే డిజైన్ ఉంది ఇది, మంచి రెడ్ కలర్ వచ్చింది. టూ సైడ్స్ కొంచెం కంచి బార్డర్ లాగా వచ్చింది, చందేరీలోనే కంచి బార్డర్ లాగా. ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ ఇచ్చి దాంట్లో మళ్ళీ మీనాకారి ఇచ్చారండి. ఇలా గ్రాండ్గా ఉందండి శారీ కూడా. ఇది పల్లో వస్తుంది. ఇది red blouse, red colour same వచ్చిందండి కలర్ కాంబినేషన్. ఇది మీకు 10,800 అండి ఈ శారీ. ఇది నెక్స్ట్ ఇంకొక కలర్ అండి, డిజైన్ బ్లూ కలర్ మీద సిల్వరు గోల్డ్ తోటి వచ్చింది. మంచి పికాక్స్ ఇచ్చారు చూడండి డిజైన్కి మొత్తము. ఇదేమో టూ సైడ్స్ సేమ్ వచ్చింది బార్డర్ కూడా అండి. ఒకటేమో సిల్వర్ పీకాక్, ఒకటేమో గోల్డ్ పీకాక్ అలా ఇచ్చారు. ఇది 11,500 అండి ఈ శారీ కూడా. లైట్ వెయిట్ ఉంది, చందేరి పట్టు శారీ అండి. డబల్ వీవింగ్ శారీస్ ఇవన్నీ కూడా మీకు.
ఇది బ్లౌజు, సారీ పల్లో, ఇది పల్లో వచ్చింది, ఇది బ్లౌజ్ వచ్చిందండి. బ్లూ కలర్ కాంబినేషన్, బ్లూకి గ్రీన్ వచ్చింది బార్డర్, చిన్న బార్డర్ వస్తుంది కదా, ప్యారెట్ గ్రీన్ వచ్చింది. ఇది చందేరి పట్టులోనే ఇంకొక డిజైన్ అండి. ఇది టూ సైడ్స్ యాక్చువల్గా ఇది కూడా ఒక కిందేమో సిల్వర్ వచ్చింది, పైన గోల్డ్ వచ్చింది, మెజంతా పింక్ తోటి బార్డర్ వచ్చింది. మిడిల్ అంతా కూడా మీకు సిల్వరు గోల్డ్ తోటి వర్క్ వచ్చి మీనాకారి కూడా వచ్చిందండి. దీంట్లో మెజంతా పింక్తో మీనాకారి వచ్చింది. గ్రీన్ కలర్ అండి, ఇది మంచి గ్రీన్ కలర్. ఇది పల్లో వస్తుంది, ఇది బ్లౌజ్ అండి. ఇది కూడా మీకు 11,500 అండి ఈ శారీ. చందేరి పట్టులోనే ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది ఇందులో కలర్స్ ప్రజెంట్ అయిపోయాయి, ఆల్రెడీ ఆర్డర్ పెట్టున్నాను, అవి కూడా వస్తాయండి. ఇది మంచి రెడ్ కలర్ వచ్చింది, సిల్వర్ గోల్డ్ తోటి వర్క్ వచ్చింది, వేవ్స్ డిజైన్ లాగా వచ్చింది. ఇది మీకు 11,500కి వస్తుందండి ఈ శారీ. ఇది పళ్ళు అండి. బ్లౌజు సేమ్ రెడ్ కలర్ వచ్చింది, టూ సైడ్స్ గ్యాప్ బార్డర్ లాగా డిజైన్ వచ్చిందండి. ఇందులో ప్రజెంట్ సింగిల్ కలరే ఉందండి. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది ఇందులో కూడా ప్రజెంట్ సింగిల్ కలరే ఉంది. పింక్ అండి, ఇది మంచి రాణి పింక్, సారీ రాణి పింక్ కాదు, బేబీ పింక్లో కొంచెం డార్క్ అన్నమాట. ఇది ఆల్ ఓవర్ మొత్తం సిల్వర్ వచ్చింది. ఇది టూ సైడ్స్ కూడా సిల్వర్ కలర్ తోటి బార్డర్ వచ్చింది. స్మాల్ చెక్స్ వచ్చాయండి, చెక్స్ కాదండి స్ట్రైప్స్ వచ్చాయి చూడండి. మొత్తం స్ట్రైప్ డిజైన్ వచ్చింది, సిల్వర్ తోటి మీకు డిజైన్ కూడా బాగుంది చూడండి. ఇది పల్లో వస్తుంది, బ్లౌజ్ అండి. ఇది దీనికి సేమ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుందండి. ఇది దీని ప్రైస్ కూడా మీకు 10,800 అండి ప్రైస్. చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్ అన్నీ ఇవి. సేమ్ అదే డిజైన్లో ఇంకొక కలర్ అండి, లావెండర్ కలర్. లావెండర్ కలర్కి కూడా మెజంతా పింకే వచ్చిందండి మీనాకారి, ఇక్కడ కూడా మీనాకారి. నా బ్లౌజ్ అన్ని శారీస్కి మ్యాచ్ అయిపోతుందండి. ఇది కలర్ కాంబినేషన్ మంచి కలర్ చూడండి. డిజైన్ కూడా సిల్వర్ గోల్డ్ తోటి వచ్చింది వర్క్. పళ్ళు, బ్లౌజ్ సేమ్ వస్తుంది. 15,500 అండి. సేమ్ అదే డిజైన్లో నెక్స్ట్ ఇంకొక కలర్ అండి. ఇది లైట్ స్కై బ్లూ వచ్చింది, ప్లస్ మీనాకారి వచ్చింది దీంట్లో కూడా. నా బ్లౌజ్ కూడా బాగా కరెక్ట్ మ్యాచ్ అయిందండి దీనికి. సిల్వర్ గోల్డ్తో వర్క్ వచ్చింది. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, Blouse plain blouse. Colour combination red colour అండి. నెక్స్ట్ కలర్ రెడ్ కలర్లో గ్రీన్ ఇచ్చాడు మీనాకారి. రెడ్ టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, కింద మెజంతా పింక్ వచ్చింది. కానీ ఎంత మంచి కలర్ కాంబినేషన్ అంటే రెడ్ అండ్ పింక్ అంటే ఆ రెడ్ కలరు ఫొటోస్కి కూడా చాలా బ్రైట్గా కనిపిస్తుంది కదా ఫంక్షన్స్కి కట్టుకెళ్ళినా కానీ.
డిజైన్ అయితే సిల్వర్ గోల్డ్ తోటి వర్క్ వచ్చిందండి, డిజైన్ వచ్చింది. ఇలా చూడండి, మంచి వేవ్స్ లాగా ఇచ్చాడు అనమాట డిజైన్ కూడా. ఓ పక్క ఒకటేమో సిల్వర్, ఒకటి గోల్డ్ అలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు. బ్లౌజ్ రెడ్ వచ్చింది. నెక్స్ట్ రెడ్ కలర్ అండి. రెడ్ సేమ్ డిజైన్లోనే రెడ్ కలర్ వచ్చింది. డిజైన్ సిల్వర్ గోల్డ్, ఒకటి సిల్వర్ ఒకటి గోల్డ్ డిజైన్, వేవ్స్ డిజైన్ లానే వచ్చిందండి. అంటే కొత్తగా ఉంది డిజైన్ కూడా. దీంట్లో ఏంటంటే గ్రీన్ ఇచ్చాడు అనమాట మీనాకారి. కిందేమో మెజంతా పింక్తో చిన్న బార్డర్ వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్. రెడ్ కలర్ అంటే మీకు ఫంక్షన్స్కి కట్టుకున్నా కానీ బ్రైట్గా ఏ జ్యువెలరీ పెట్టుకున్నా సెట్ అయిపోతుందండి బ్రైట్ కలర్స్కి. కలర్ కాంబినేషన్ బాగుంది చూడండి, రెడ్ కలర్. ఇది బ్లౌజ్ కూడా మీకు రెడ్ కలరే వచ్చింది. ఇది పల్లో వస్తుంది. మీకు ఈ శారీస్ 15,500 అండి. ఈ శారీస్ మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా WhatsApp నెంబర్కి మెసేజ్ చేయండి. నెక్స్ట్ సేమ్ అదే డిజైన్ అండి. కలర్స్ ఏంటంటే చెప్పడానికి కూడా రావట్లా, పేస్టల్ షేడ్స్ అయ్యేటప్పటికి గచ్చకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ కొంచెం గోల్డ్ కూడా మిక్స్ అయ్యేటప్పటికి అలా కనిపిస్తుంది. ఇది కిందేమో గోల్డ్ వచ్చింది, పైన కొంచెం సిల్వర్ వచ్చింది. వేవ్స్ డిజైన్, మీనాకారి కూడా మెజంతా పింకే వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ తోటి ఒకటి సిల్వర్ ఒకటి గోల్డ్. దాంట్లో మళ్ళీ మీకు చూడండి ఇక్కడంతా మంచి డిజైన్ వచ్చింది చూడండి, చిలుకలు ఇచ్చాడు దీంట్లో కూడా మీకు. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది. సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ సెల్ఫ్ వచ్చింది. నెక్స్ట్ కలర్ అండి, ఇది మంచి మెజంతా పింక్. అంటే మెజంతా పింక్ రాణి పింక్ కల్నాథ్ వచ్చింది. దానివల్ల కొంచెం ఏంటంటే కలర్ కల్నాథ్ వచ్చేటప్పటికి కొంచెం మంచి కలర్ కాంబినేషన్గా కనిపిస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. కొంచెం వేవ్స్ డిజైన్ లానే సిల్వర్ గోల్డ్ వచ్చింది. ఇది కూడా దీనికి కొంచెం గ్రీన్ ఇచ్చారండి కింద, మంచి ప్యారెట్ గ్రీన్ ఉంటుంది కదా, ఆ కలర్ గ్రీన్ ఇచ్చారు. ఆ కలర్ బ్లౌజ్ వేసుకుంటే ఎంత మంచి లుక్ వస్తుందో కదా ఇది శారీ. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజు సేమ్ బ్లౌజ్ వస్తుంది, పింక్ బ్లౌజ్ వస్తుంది. మంచి colour combination, 14,800. Next colour అండి క్రిమ్షన్ కలర్. క్రిమ్షన్ కలర్కి ఈ టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది. సిల్వర్ గోల్డ్ కూడా వచ్చిందండి. ఇది మిడిల్లో వచ్చేసి సిల్వర్ పికాక్స్ ఇచ్చారు. చుట్టూతో ఏమో డిజైన్ సిల్వర్ గోల్డ్తో వచ్చింది. గోల్డ్ కూడా ఏంటంటే యాంటిక్ గోల్డ్ ఉంటుంది కదా, అలా ఇచ్చారు. దీనికి మళ్ళీ బార్డర్ చిన్న బార్డర్ వచ్చింది, మెజంతా పింక్ వచ్చింది. ఆ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది మెజంతా పింక్, లేదంటే సెల్ఫ్ వేసుకున్నా బాగుంటుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి, కలర్ కాంబినేషన్ మంచి కలరు. నెక్స్ట్ డిజైన్ రాణి పింక్. రాణి పింక్కి సిల్వర్ గోల్డ్ డిజైన్ వచ్చింది, వేవ్స్ డిజైన్ లాగా ఇచ్చారు టూ సైడ్స్. ఈ బార్డర్ చూడండి, ఇది బార్డర్ టూ సైడ్స్ మంచి జరీ వచ్చింది గోల్డ్ తోటి. పైన మళ్ళీ టెంపుల్ ఇచ్చారు సిల్వర్తో. మంచి కలర్ కాంబినేషన్ అండి, పింక్ కలర్కి కింద మళ్ళీ మెజంతా పింక్ వచ్చింది. ఇది పల్లో వస్తుంది, ఇది బ్లౌజ్. ఇది మీకు హైట్ కూడా చాలా ఎక్కువే ఉంటుందండి, హైట్ చూపిస్తుంది. ఆల్మోస్ట్ మీకు 5'6" 5'7" వాళ్ళకి కూడా వచ్చేస్తుంది ఇది, మీకు హైట్ ఉండే వాళ్ళకి. మంచి కలర్ కాంబినేషన్ అండి. 14,800. చందేరి శారీస్లోనే దీంట్లో కొంచెం మీనాకారి వర్క్ వస్తుంది. ఇది మిడిల్లో మీరు దగ్గర నుంచి చూడండి, ఇది మొత్తం కొంచెం డిజైన్లో అక్కడక్కడ వచ్చింది కదా మీనాకారి. ఇదిగోండి ఇక్కడ అంతా కూడా దీన్ని మీనాకారి వర్క్ అంటారు అన్నమాట. సిల్వర్ గోల్డ్ తోటి వర్క్ వచ్చింది, all over design waves design లాగా వచ్చిందండి. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. యాక్చువల్గా ఒక సైడ్ ఏమో సిల్వర్ ఇచ్చారు, ఒక సైడ్ గోల్డ్ ఇచ్చారు బార్డర్. గంగా జమున బార్డర్ అంటారు దీన్ని. ఇది పేస్టల్ షేడ్ అండి, కొంచెం గ్రేయిష్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. ఇది పల్లో వస్తుంది, ఇది పల్లో అండి. ఇది దీని బ్లౌజ్ కూడా గ్రే కలర్ వచ్చింది. పేస్టల్ షేడ్కి ఈ పింక్ మెజంతా పింక్ తోటి బార్డర్ కూడా వచ్చింది. ఈ బార్డర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా మంచి క్లాస్ లుక్ ఉంటుందండి శారీ కూడా. ఇది కొంచెం 15,500 అండి ఈ శారీ, ఎందుకంటే మీనా వర్క్ వచ్చింది కదా, వర్క్ వల్ల కొంచెం కాస్ట్ పెరుగుద్ది అన్నమాట. కలర్స్ చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి బేబీ పింక్. బేబీ పింక్కి సిల్వర్ గోల్డ్. సిల్వర్ గోల్డ్ అంటే కూడా ఇది మీకు ఇలా మెరిసే గోల్డ్ కాదండి, కొంచెం యాంటిక్లో వస్తుంది మీకు. ఎంత పేస్టల్ కలర్స్ ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్. లైట్ బేబీ పింక్కి సిల్వర్ గోల్డ్ వేవ్స్ డిజైన్ లాగా వచ్చింది. ఇక్కడ కూడా మీకు సిల్వర్తో ఇచ్చారండి బార్డర్, మళ్ళీ ఇక్కడ కూడా బార్డర్ వచ్చింది. టూ సైడ్స్ పెద్ద బార్డరే వచ్చింది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. పింక్ కలర్ వచ్చిందండి బ్లౌజ్, పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీస్ మీకు 14,800 అండి. ఈ శారీస్ మీకు నచ్చితే మా WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. All over India free shipping ఉంటుందండి. ఇందులో మీనాకారి కూడా ఉన్నాయండి, మీకు ఆ మీనాకారి శారీస్ కూడా చూపిస్తాను. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇది మంచి స్కై బ్లూ. ఈ బ్లూ కూడా ఏంటంటే చాలా అదే కపర్ సల్ఫేట్ బ్లూ అంటారు కదా, ఆ కలర్ కూడా అంటారండి. ఇది colour combination design all over design వచ్చింది. ఇంచుమించు నేను కట్టుకున్నది కూడా ఇదే కలరు, దీంట్లో ఇది కొంచెం డార్క్ ఉంది. మొత్తం సిల్వర్ వచ్చిందండి. మొత్తం two sides border same, both sides same border వచ్చింది చూడండి. ఇక్కడేమో మళ్ళీ సిల్వర్ తోటి కొంచెం జరీలాగా ఇచ్చారు. డిజైన్ కూడా కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ బాగుంది. వీటన్నిటికీ మీకు సెల్ఫ్ బ్లౌజే వస్తుందండి. ఇది పల్లో వస్తుంది, బ్లౌజ్ ఏ కలర్ అయినా వేసుకోవచ్చు. కాంట్రాస్ట్ మనకి సిల్వర్ బ్లౌజు బాగుంటుంది, రెడ్ కలర్ కానీ అది మన ఇష్టం అండి. ఏ కలర్ కాంబినేషన్ అయినా బ్లౌజ్ వేసుకోవచ్చు. 14,800. చందేరి హ్యాండ్లూమ్ శారీస్ అండి. చందేరి శారీస్ అంటే మీకు ఇది డబల్ వీవింగ్ హ్యాండ్లూమ్ శారీస్. చందేరిలో మీకు స్టార్టింగ్ 3000, 2000 నుంచి కూడా వస్తాయి. అవేంటంటే కాటన్, అలాంటి కాటన్ ఉంటాయి, సీకో పట్టు ఉంటాయి, హ్యాండ్లూమ్ సీకో ఉంటాయండి. అవి కూడా ఉన్నాయి మన దగ్గర. ఇవేంటంటే కొంచెం ప్రీమియం రేంజ్లో చూపిస్తున్నాను ఇవాళ మీకు అన్ని. మంచి డిసెంబరం పింక్ అంటారు కదా, ఆ పింక్ వచ్చి 2 సైడ్స్ బార్డర్ వచ్చింది. ప్లస్ దానికి బార్డర్ చూడండి, మళ్ళీ దీనికి చిన్న బార్డర్ డార్క్ కలర్తో ఇచ్చారు. దీనికి ఏంటంటే బ్లౌజ్ సెల్ఫ్ వస్తుంది కదా, ఈ border colour dark colour blouse వేసుకున్నా చాలా బాగుంటుందండి. ఇది లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు పల్లో వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ సేమ్ సెల్ఫ్ ప్లెయిన్ వస్తుందండి ఈ కలర్. కానీ డార్క్ కాంట్రాస్ట్ వేసుకుంటే చాలా గ్రాండ్ లుక్ వస్తుంది శారీస్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 14,800 అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. చందేరి హ్యాండ్లూమ్ సీకో శారీస్ అండి ఇవి. లావెండర్ షేడ్, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. బాటిల్ గ్రీన్, రెడ్, అన్ని కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇలా మీకు సిల్వర్ గోల్డ్ తోటి బుట్టీస్ అలా వస్తాయండి ఇవి. ఇవి 5,900 అండి ఈ శారీస్. హ్యాండ్లూమ్ చందేరి సీకో శారీస్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఒకసారి మీకు కలర్స్ చూపిస్తానండి. అంటే అన్ని కలర్స్ కాదు, ఇదిగోండి గ్రీన్ ఉంది, సారీ నేరేడు పండు కలరు, పింక్, రెడ్, ఇందులో చాలా కలర్ షేడ్స్ ఉన్నాయండి ఇవి. మీకు కావాలంటే కలర్స్ మీకు సెండ్ చేస్తానండి. ఇది చందేరిలో అండి హ్యాండ్లూమ్ సీకో శారీ అనమాట. హ్యాండ్లూమ్ శారీ కానీ కొంచెం సీకో శారీ అండి ఇది. మంచి బాటిల్ గ్రీన్ వచ్చింది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి ఇవి. ఇవి వచ్చేసి మీకు 5,800 పడుతుందండి ఈ శారీ. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. లావెండర్ ఉంది, ఇది నేరేడు పండు కలర్ అంటారు కదా అది, రెడ్, చాలా ఉన్నాయండి. పింక్, ఇంకా ఇందులో కలర్స్ ఉన్నాయి. మీకు కావాలంటే నేను మీకు మెసేజ్ చేస్తానండి, పిక్స్ పెడతాను మీకు నేను. మీకు మా శారీస్ నచ్చితే మా WhatsApp నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి. All over India free shipping ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మీ ముందుంటాను. Thank you అండి.